హలో అండి, నెక్స్ట్ వచ్చేసి బ్రైడల్ వేర్ లెహెంగాస్ అండి. అసలు ఎంత బాగున్నాయంటే మనకి ఎంగేజ్మెంట్కి కానీ పార్టీ వేర్కి కానీ హెవీ డిమాండ్గా వచ్చే లెహెంగాస్. అంతకుముందు కూడా ఒక డిజైన్ తెప్పించాము, అవి కూడా మీకు చాలా రీజనబుల్లో ఇచ్చాం. చాలా డేస్ తర్వాత మళ్ళీ తెప్పించాను అనమాట బ్రైడల్ వేర్ లెహెంగాస్. అసలు చాలా సూపర్గా ఉన్నాయండి. అసలు ఎంత వెయిట్ ఉన్నాయంటే మీకు ఇవి మాల్స్లో ఈజీగా 9000, 10,000 చెప్తారు. వచ్చాక మీరు క్వాలిటీ చూసి నాకు చెప్పండి అదా కాదా అని. రీజనబుల్లో, చాలా అంటే చాలా రీజనబుల్లో హెవీ బ్రైడల్ వేర్ లెహెంగా. అసలు ఎంత వెయిట్ ఉన్నాయంటే చాలా వెయిట్ ఉన్నాయి. ఇదంతా మనకి వర్క్ అండి, ఇదంతా వచ్చేసి మనకి వర్క్ వస్తుంది, దీని మీద వర్క్. అండ్ can can కూడా ఉంటుంది. Can can చూద్దాం. సో can can కూడా చూడండి ఎంత నీట్గా ఇచ్చారో. Full can can, double lining with satin lining వస్తుంది. సో ఇదంతా can can అనమాట. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా కూడా చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా, కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది, కట్ వర్క్లో దుపట్టా. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ కూడా వర్క్ వస్తుందండి. సో ఈ విధంగా వర్క్ అనేది వస్తుంది, బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి బెల్ట్ పార్ట్. సో ఇది వచ్చేసి బెల్ట్, కంప్లీట్గా మనకి full set heavy bridal wear.